శ్రీ గురుభ్యో నమః, శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఇప్పటికీ కూడా యూట్యూబ్లో చాలా వరకు జ్యోతిషపరమైనటువంటి విషయాల గురించి చెప్పారు. ఈరోజు నేను వివరంగా చెప్పదలుచుకున్నాను. అసలు చాలామందికి రాసులు ఏమిటి, ఎవరి రాశి ఏమిటి అనేది తెలియదు. ఇప్పుడు నేను చెప్పబోయే అక్షరాలతో రాసులు నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ మొదట రాశి, ప్రధానమైన రాశి మేషరాశి. ఈ మేషరాశిలో మొదటి అక్షరం చు, చే, చో, ల. మొదటి పేరులోని మొదటి అక్షరం కానీ, జన్మనామంలోని మొదటి అక్షరం కానీ ఇప్పుడు నేను చెప్పిన అక్షరాలు చు, చే, చో, ల అనే అక్షరాలతో మీ పేరు మొదటి అక్షరం ఈ నాలుగు అక్షరాలు అయితే మీరు అశ్విని నక్షత్రం మేషరాశి జాతకులు అవుతారు. తర్వాత లీ, లు, లేలో ఇది భరణి నక్షత్రం మేషరాశిలో లీ, లు, లే, లో అనే అక్షరాలతో మీ పేరు ప్రారంభమైతే ఇది మేషరాశి అవుతుంది. ఇకపోతే ఆ అనే లెటర్తో ప్రారంభమైనట్లయితే ఈ అక్షరం కూడా మేషరాశిలోకి రావడం జరుగుతుంది. ఆ అనే లెటర్తో మీ పేరు ప్రారంభమైనట్లయితే ఇది కూడా మేషరాశిలోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పినట్లుగా అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు నక్షత్రాల్లో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం. ఈ జాతకులంతా కూడా మేషరాశిలోకి రావడం జరుగుతుంది. ధన్యవాదాలు. స్వస్తి.